గైడెన్స్ అడగండి, ఎవరినైనా అడిగి ఈ బుక్ రివ్యూ ఎలా ఉంది, ఈ ప్రశ్నలు చూపించండి, మా వీడియోని కూడా సెండ్ చేయండి, ఈ బుక్ తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేది. ఎందుకంటే దాదాపుగా Indian polity and governance expected top twenty papers అని దీంట్లో పదహారు పేపర్లు ఎక్స్పెక్టెడ్ పేపర్స్గా మేము ముందుకు వస్తుంది. ఒక్కొక్క పేపర్లో యాభై ప్రశ్నలు ఉంటాయి. సో అప్డేటెడ్ అంటే ముప్పయో తారీఖు వరకు ఉన్నటువంటి వాటిని తీసుకున్నాం. అంటే స్పెసిఫిక్గా సార్ ఇవాళ మరి తక్కువ డేట్ ఉందని అనుకున్నారు. సో అంటే ఇప్పటి వరకు బిల్లులుగా పార్లమెంట్లో పెట్టినటువంటి కరెంట్ ఇష్యూస్ని and supreme court judgement judgements, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలలో కేంద్ర ప్రభుత్వాల్లో వివాదమైనటువంటి polity విషయాలు, సో ఇలా ప్రతి విషయాన్ని తీసుకొని రిలేటెడ్గా మన ఇండియన్ పాలిటీకి రిలేటెడ్గా ఉన్నటువంటి ఇష్యూస్ని తీసుకొని పేపర్ నిర్మాణం అనేది చేయడం జరిగింది. అయితే ప్రధానంగా ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అన్నప్పుడు do or die publication నుంచి మనకు కనిపిస్తుంది. Group one prelims polity and governance ప్రశ్నలు కనిపిస్తున్నాయి. ప్రిలిమ్స్ వాళ్ళకి థర్టీ మార్క్స్ ఉంటుందండి, థర్టీ మార్క్స్ పర్పస్ ఉపయోగపడుతుంది. డెఫినెట్లీ మీరు ఏ ఇండియన్ polity బుక్ తీసుకున్నా, మీరు మార్కెట్లో ఏ ఇండియన్ polity బుక్ తీసుకొని చదువుతున్నా ఈ expected papers do or die publication నుంచి వస్తున్నటువంటి ఎక్స్పెక్టెడ్ పేపర్స్ బుక్ మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకనంటే కంప్లీట్గా కాంటెంపరీ ఓరియంటేషన్, అంటే ఒక టూ ఇయర్స్ నుంచి వివాదాస్పదం అవుతున్నటువంటి ప్రభుత్వాలకు సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, and supreme court judgement issues కావచ్చు, అమెండ్మెంట్ యాక్ట్స్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, అండ్ రాష్ట్ర ప్రభుత్వాల్లో జరుగుతున్నటువంటి ఇష్యూస్ కావచ్చు, అన్నీ కూడా ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి జరుగుతున్న ప్రతి ఇష్యూస్ని కూడా తీసుకొని తయారు చేసినటువంటి బుక్ ఇది. సో కొంత ప్రూఫ్ రీడింగ్ కోసం ప్రస్తుతం మన దగ్గర ఉంది. ఇది మార్కెట్లోకి మాత్రం మే ఐదో తారీఖు వస్తుంది సార్, మే ఐదవ తారీఖు వస్తుంది. ఖచ్చితంగా మీరు అండ్ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి fifty marks purpose, group four ten to fifteen marks purpose, and sub ఇన్స్పెక్టర్కు twenty five నుంచి థర్టీ మార్క్స్ పర్పస్, పోలీస్ కానిస్టేబుల్స్కు ఎయిట్ నుంచి ట్వెల్వ్ మార్క్స్ పర్పస్ ఇది ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఎక్స్పెక్టెడ్ పేపర్స్ తయారు చేసినటువంటి వాళ్ళు ఎవరంటే మహమూద్ అండ్ బాలాజీ చిరబోయిన. మహమూద్ సార్ ప్రస్తుతం జడ్చర్లలో మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తున్నారు. అండ్ బాలాజీ చిరబోయిన అంటే నేనే, మీకు తెలిసినటువంటి విషయమే. సార్ ద్వారా పూర్తి స్థాయిలో ఇద్దరం కూడా, నాకు అన్న కూడా మిత్రుడు కాబట్టి ప్రతిదీ కూడా ఇద్దరం అనాలసిస్ చేసుకొని తయారు చేసినటువంటి ఇష్యూస్. గతంలో మేము గ్రూప్ టూ ప్రిపరేషన్లో అన్నతో పాటు నేను చాలా కాలం చదివిన. ఇంకా మున్సిపల్ కమిషనర్ మహమూద్ సారు మీకు తెలిసినటువంటి విషయమే, గతంలో కూడా చెప్పిన, ఐదు సార్లు ప్రభుత్వ ఉద్యోగ విజే విజేత. అవన్నీ కూడా మామూలు జాబులు కాదు, అన్నీ కూడా పెద్ద పెద్ద జాబులే. రెండు సార్లు గ్రూప్ టూ విజేత, అదేవిధంగా ఒకసారి హెచ్డబ్ల్యూఓ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ విజేత, ఒకసారి మన Junior assistant group fourth topper, ఇంకా మరొక జాబ్ కూడా ఉంది. మొత్తానికైతే ఐదు సార్ల ప్రభుత్వ ఉద్యోగ విజే విజేత, ప్రస్తుతం మున్సిపల్ కమిషనర్గా ఉన్నారు. సో నిత్య విద్యార్థి, ఇప్పుడు కూడా గ్రూప్ వన్ కోసం చదువుతున్నటువంటి వ్యక్తి. సో do or die publication నుంచి మనకు ఇది ప్రస్తుతం ఇంకా ఫైనల్ కాలేదు. ఇది జస్ట్ ఒక ఏంటి అని అంటే ప్రూఫ్ రీడింగ్ కోసం ప్రస్తుతం నా దగ్గర ఉంది. సో ఎలాంటి ప్రశ్నలు కరెంట్ ఇష్యూస్ మీద ఎలా వస్తున్నాయి, లేదా ప్రీవియస్ ఓరియంటేషన్ ప్రశ్నల్ని చూసి, కరెంట్ ఇష్యూస్ని చూసి, ఒక సిలబస్ ఓరియంటేషన్ చూసి ఎంత ప్రియారిటీ ఉంటుంది అనేది చూసి ఇవ్వబడేటువంటి ప్రశ్నలు ప్రతిదీ కూడా చాలా చాలా జాగ్రత్తలు తీసుకున్నటువంటి ప్రశ్నలు. ఒక్కొక్క ప్రశ్నలో మీకు చాలా కనిపిస్తున్నాయి. ఇటీవల దేశవ్యాప్తంగా చర్చలోకి వచ్చిన రేషం వర్సెస్ కర్ణాటక కేసు వివాదం తెలియజేస్తుందని, లేదా షాడో క్యాబినెట్ అంటే ఏంటని, అదేవిధంగా రాజ్య ఏ రాష్ట్రంలో రాజకీయ హింస జరిగిన నేపథ్యంలో భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ఫైవ్ విధించాలని చర్చ జరుగుతుంది అని. సో ఎవ్రీథింగ్ కూడా అంటే పశ్చిమ బెంగాల్ ఆన్సర్. సో ఎవ్రీథింగ్ కూడా ఇక్కడ ఇవ్వబడ్డటువంటి ప్రశ్నలు కరెంటు ఇష్యూస్కు సంబంధించినటువంటి వాటిని పరిగణలోకి తీసుకొనే జరుగుతున్నటువంటి కార్పెట్ క్రాసింగ్ అంటే నిత్యంగా జరుగుతుంటాయి. ప్రతిపక్షం నుంచి అధికార పక్షంకు మారడం, అధికార పక్షం నుంచి ప్రతిపక్షంలోకి రావడము. అండ్ డెలిగేటెడ్ లెజిస్లేషన్ అనగా ఏంటి అని అంటే ఈ కార్యనిర్వాహక వ్యవస్థకు ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి అధికారాల ఇష్యూస్. అండ్ ఇక్కడ కనిపిస్తుంది విదేశీ విరాళాలు పొందడం భారతీయుల పౌరుల ప్రాథమిక హక్కు కాదని ఈ కే ఏ కేసులో ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే ఇది రీసెంట్గా కేసు అన్నట్టు, అత్యంత రీసెంట్ కేసు, మన రీసెంట్గా supreme court judgement Noela Harper versus Union of India case. అంటే మీరు ఈ బుక్ను తీసుకొని ఎలా చదవాలి, గ్రూప్ వన్ వాళ్ళు, గ్రూప్ టూ వాళ్ళు, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ వాళ్ళు అని అంటే ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఇష్యూస్ని మళ్ళీ మీరు గూగుల్కి వెళ్ళి కూడా మీరు సెర్చ్ చేసుకొని కూడా చూసుకోవాలి. ఎందుకంటే మీకు గంత ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా ఈ ఏరియాలోనే మళ్ళీ కూడా ప్రశ్న ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది. సో ఎక్స్పెక్టెడ్ పేపర్స్ ఎవరు కూడా ఇప్పటివరకు విడుదల చేయలేదు మార్కెట్లో. మేము మొదటిసారిగా మహమూద్ సార్ని టైం అడిగి టైం చూసుకొని చేసినటువంటి పేపరు. ఇటీవల రోహింగ్యాల నేపథ్యంలో సుప్రీంకోర్టులో చర్చకు వచ్చిన బహిష్కరింపబడని హక్కును గుర్తించండి అని ప్రశ్న కనిపిస్తుంది. సో ఇవన్నిటి కూడా మేము పర్టికులర్గా ప్రతి దానికి ఆన్సర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా నూట మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ఆర్థిక బలహీన వర్గాలకు పెట్టినటువంటి పరిమితి ఎంత అనేది. సో మొత్తానికైతే చాలా చాలా ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో తీసుకున్నటువంటి ఓరియంటేషన్ ఇది. బుక్ అత్యంత త్వరలోనే మార్కెట్లోకి, త్వరలో మెయిన్ మేము మేమైతే మే పదిహే మే ఐదవ తారీఖు రెండు వేల ఇరవై రెండు అని పెట్టుకున్నాం. But group two notification, group one notification, sub inspector, police constable already వచ్చేసింది కాబట్టి మీకు చదివేయాల్సినటువంటి ఐదు పది మార్కుల కోసం బుక్ మొత్తం చదవలేరు కాబట్టి మేము చాలా చాలా ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో తీసుకొచ్చినాం. ఇది కూడా కనిపిస్తుంది. ఇటీవల సుప్రీంకోర్టులో చర్చకు వచ్చిన Vikas Kumar versus Union Public Service Commission case ఏందని. సో బహిష్కరింపబడని హక్కు గ్రూప్లో అంతర్లీనంగా దాగి ఉన్నది ఏంది అని, ప్రధానంగా దాగి ఉన్నది దాంట్లో.
ఎక్కడ దాగి ఉంది అని అంటున్నా. అంటే ఈ హక్కు ఎక్కడ దాగి ఉంది? ఇది పర్టికులర్గా పంతొమ్మిదో ఆర్టికల్లో నైన్టీన్ ఈలో దాగి ఉంటుంది. సో ఇది ఒక ఒక ఈ బుక్ రివ్యూ మీకు చాలా ఉపయోగపడుతుంది అనేది మా ఉద్దేశం. ఇక పౌర హక్కుల పరిరక్షణ చట్టం ప్రకారం క్రింది వాళ్ళు ఏది అంటరానితనం క్రింద నేరంగా పరిగణించబడదు అనేలాంటి ప్రశ్నలు ఇవి. మీరు మా మా ఉద్దేశం ఒకటే, మే మేము మీకు ఇచ్చేటటువంటి అడ్వైజ్ ఏంటంటే, ఒక ప్రయత్నం చేసేటప్పుడు గైడెన్స్ అడగండి, ఎవరినైనా అడిగి ఈ బుక్ రివ్యూ ఎలా ఉంది, ఈ ప్రశ్నలు చూపించండి, మా వీడియోని కూడా సెండ్ చేయండి, ఈ బుక్ తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేది. ఎందుకంటే దాదాపుగా ఈ ఈ పుస్తక ప్రశ్నల సరళి తయారు చేయడం కోసం మేము తీసుకున్నటువంటి time two years. Two years నుంచి ప్రతిదీ కూడా ఆలోచిస్తూ తీసుకున్నటువంటి విషయాలు. సో ప్రతిదీ కా కాంటెంపరరీ ఓరియంటేషన్లో టూ ఇయర్స్ నుంచి రాయబడ్డటువంటి. కాబట్టి మీరు ఎవరైనా ఆల్రెడీ సక్సెసర్లని అడగండి, ఎలా ఉంది ప్రశ్నల సరళి అది అని అడిగినాకనే మీరు మూవ్ అయ్యే ప్రయత్నం. ఇటీవల రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు సంబంధించి సరైన జత కాని దానిని గుర్తించండి. సో అంటే రీసెంట్గా కరెంట్ డైనమిక్ ఇండియన్ పాలిటిక్స్ లేదా డైనమిక్ ఎలక్షన్ కమిషన్స్ లాంటివి, ఎలక్షన్ కమిషన్ లాంటివి వాటి మీద ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది కరెంట్ ఇష్యూస్ మీద. సో అక్కడ నుంచి కూడా మేము తీసుకున్నటువంటి ప్రశ్న. సో అంటే ఉత్తరాఖండ్, మణిపూర్, ఉత్తరప్రదేశ్, పంజాబ్. ఇక ఇక్కడ మేము ప్రశ్నని తప్పుగా ఇవ్వబడ్డటువంటి ఆన్సరు పంజాబ్ ముఖ్యమంత్రి చరణ్ సింగ్ చున్ని తిరిగి నియామకం అనేది తప్పుగా ఇవ్వబడ్డటువంటి జత. ఎందుకనంటే ఇలా తీసుకోవడానికి కారణం ఏంటి అని అంటే, అక్కడ చరణ్ సింగ్ చున్ని కాకుండా ఒక ఇంపాక్టెడ్గా ఆప్ అనే పార్టీ, ఏఏపీ ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వచ్చింది అక్కడ. సో పంజాబ్లో అంతకుముందు ముఖ్యమంత్రి చరణ్ సింగ్ చున్ని ఉండే, ఇప్పుడు మారిండు. కాబట్టి పర్టికులర్గా మేము ఇలాంటి ప్రశ్నల్ని తీసుకుంటూ ఒక ఎగ్జామినేషన్లో టీఎస్పిఎస్సి ఎలాంటి ఆలోచన చేయనుంది లేదా టీఎస్ఎల్పిఆర్బి ఎలాంటి ఆలోచన చేయనుంది, సో ఇవన్నీ కూడా ఆలోచించి మీకు ఒక్కొక్క ప్రశ్నని తీసుకురావడం జరిగింది. సో ఖచ్చితంగా మీ సీనియర్స్ని అడిగే ప్రయత్నం చేయండి. ఇక్కడ మాకు ఈడ ఉన్న పదమూడు పేపర్లే ఉన్నాయి, ఇంకా మాకు వర్క్ కంప్లీట్ కాలేదు. ఎట్లనైనా మే పదిహేనో తారీఖు లోపు, మే ఐదో తారీఖు విడుదల లోపు మీకు బుక్ వచ్చేస్తుంది. ఆ లోపు ఇంకా మిగతా ఏడు ప్ర ప్రశ్నపత్రాలు కూడా ప్రింట్ అవుతాయి. ప్రస్తుతానికి ప్రూఫ్ రీడింగ్ కోసం మేము ఇది తీసుకోవడం జరిగింది ఈ విధంగా. సో ఇది ప్రధానమైనటువంటి మీకు ఇండియన్ polity గ్రూప్ టూ కోసం group two top fifty and group three top fifty and group one prelims కోసం గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కోసం top thirty marks purpose governance and Indian polity. అదేవిధంగా ఇక మీకు కానిస్టేబుల్స్కు ఎయిట్ నుంచి ట్వెల్వ్ మార్క్స్ పర్పస్ అండ్ అదేవిధంగా ఇంకా ఏదైతే ఉందో ఇది మన ప్రధానంగా సబ్ ఇన్స్పెక్టర్ లాంటి వాళ్ళ కోసం ఇరవై ఐదు నుంచి ముప్పై మార్కులకు ఇది ఉపయోగపడే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కావాల్సిన బుక్ కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా ఎస్ అని ఒక చిన్న కామెంట్ అయితే చేసే ప్రయత్నం చేయండి. ఎస్ మాకు బుక్ కావాలని.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది.
ఫ్రీ
ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత APPSC Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది.
ఇలా.
అంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.